ఉల్లి మరోసారి కన్నీళ్లు పెట్టిస్తోంది. రోజురోజుకు రేటు పెరుగుతోంది. బహిరంగ మార్కెట్లో ఉల్లి అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు పలుకుతోంది. ఇటీవల కేంద్రం ఎక్స్పోర్ట్ ట్యాక్స్ను తగ్గించడంతో ధర ఒక్కసారిగా పెరిగిపోయింది. ఆ మధ్య కాస్త ఉల్లి రేటు పెరిగిన తర్వాత తగ్గింది. అంతా హమ్మయ్య అనుకునే లోపే మళ్లీ ఉల్లి ధరకు రెక్కలొచ్చాయి. నెల రోజుల క్రితం ఉల్లి ధర ఇరవై ఐదు రూపాయల వరకు తగ్గి ఉంది. కానీ ఇప్పుడు అది ఏకంగా అరవై రూపాయలు దాటిపోయింది. కొన్ని చోట్లయితే రేటు ఇంకా ఎక్కువగానే ఉంది. ఇటీవల మహారాష్ట్రలో భారీ వర్షాలు కురిశాయి. దానికి తోడు సాగు విస్తీర్ణం కూడా తగ్గింది. దీంతో ఉల్లి రేటు పెరుగుతోంది. త్వరలో పండుగలు కూడా రానుండటంతో డిమాండ్ మరింత పెరగనుంది. దీంతో ఉల్లి రేటు కిలో వందకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదంటున్నారు.
నలభై నలభై ఎనిమిది రూపాయలు కేజీ తీసుకున్నాం. ఇంకొన్ని పంచుకున్నాం.
ఉల్లి ధరలు పెరగటంతో కేంద్రం రంగంలోకి దిగింది. ప్రజల్లో అసంతృప్తి పెరగకుండా చర్యలు మొదలుపెట్టింది. నాలుగు లక్షల డెబ్బై వేల టన్నుల బఫర్ స్టాకును విడుదల చేయనుంది. దీంతో త్వరలో ఉల్లి రేట్లు కంట్రోల్ అవుతాయని భావిస్తోంది కేంద్రం. ఈలోపు ఖరీఫ్ పంట కూడా అందుబాటులోకి వస్తే మళ్లీ ఉల్లి రేట్లకు కళ్లెం వేయవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఉల్లి మరోసారి కన్నీళ్లు పెట్టిస్తోంది. రోజురోజుకు రేటు పెరుగుతోంది. బహిరంగ మార్కెట్లో ఉల్లి అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు పలుకుతోంది. ఇటీవల కేంద్రం ఎక్స్పోర్ట్ ట్యాక్స్ను తగ్గించడంతో ధర ఒక్కసారిగా పెరిగిపోయింది. ఆ మధ్య కాస్త ఉల్లి రేటు పెరిగిన తర్వాత తగ్గింది. అంతా హమ్మయ్య అనుకునే లోపే మళ్లీ ఉల్లి ధరకు రెక్కలొచ్చాయి. నెల రోజుల క్రితం ఉల్లి ధర ఇరవై ఐదు రూపాయల వరకు ఉంది. కానీ ఇప్పుడు అది ఏకంగా అరవై రూపాయలు దాటిపోయింది. కొన్ని చోట్లయితే రేటు ఇంకా ఎక్కువగానే ఉంది. ఇటీవల మహారాష్ట్రలో భారీ వర్షాలు కురిశాయి. దానికి తోడు సాగు విస్తీర్ణం కూడా తగ్గింది. దీంతో ఉల్లి రేటు పెరుగుతోంది. త్వరలో పండుగలు కూడా రానుండటంతో డిమాండ్ మరింత పెరగనుంది. ఉల్లి రేటు కిలో వందకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదంటున్నారు.
ఉల్లి ధరలు పెరగటంతో కేంద్రం రంగంలోకి దిగింది. ప్రజల్లో అసంతృప్తి పెరగకుండా చర్యలు మొదలుపెట్టింది. నాలుగు లక్షల డెబ్బై వేల టన్నుల బఫర్ స్టాకును విడుదల చేయనుంది. దీంతో త్వరలో ఉల్లి రేట్లు కంట్రోల్ అవుతాయని భావిస్తోంది కేంద్రం. ఈలోపు ఖరీఫ్ పంట కూడా అందుబాటులోకి వస్తే మళ్లీ ఉల్లి రేట్లకు కళ్లెం వేయవచ్చని అధికారులు భావిస్తున్నారు.